Welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ప్రజా నాయకుడు అవ్వాలంటే ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న వారే కాల కాగలుగుతారని, అందుకు ఉదాహరణ చిల్లంగి గ్రామానికి చెందిన స్వర్గీయ కాళ్ల దొంగబాబు ద్వారానే సాధ్యమైంది అన్న సంగతి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. టీటీడీ పాలకవర్గ సభ్యులు అలాగే జగ్గంపేట శాసనసభ్యుడైన జ్యోతుల నెహ్రూ గారు వివరించారు. మండల కేంద్రం కిర్లంపూడిలో ప్రజాభిమాని కాళ్ల దొంగబాబు స్వర్గస్థులు కావటంతో ఆయన నూతన విగ్రహాన్ని దొంగబాబు కుటుంబ సభ్యులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు స్థానిక పిహెచ్సి ఎదురుగా ఏర్పాటు చేయడంతో ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే జ్యోతుల ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రజలను ఉద్దేశించి ఆయనపై విధంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో పాటు జిల్లా మాజీ ప్రతిపక్ష నేతలైన తోట నవీన్, జ్యోతుల నవీన్ కుమార్తో పాటు జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన తుమ్మలపల్లి రమేష్ పాల్గొని కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాల్లో దొంగబాబు ప్రజల పట్ల నడుచుకున్న విధానాన్ని వారు ప్రశంసించారు. అలాగే దొంగబాబు కుటుంబ సభ్యులకు తామంతా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, ఎంపీపీ తోట రవి, కిర్లంపూడి వీరవరం సొసైటీ అధ్యక్షులు కుర్లా చిన్నబాబు, తోట గాంధీ, అలాగే మండల నాయకులు తుమ్ము కుమార్, కాళ్ళ వెంకటేష్, చంద్ర చంటిబాబు, మద్దాల మణికంఠస్వామి, నీలం శ్రీనివాస్, అనుకుల శ్రీకాంత్ తదితర కూటమి పార్టీ నాయకులు, దొంగబాబు అభిమానులు వేలాది మంది హాజరయ్యారు.
మరి ఎప్పుడో సంవత్సరం క్రితం చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని ఎట్టకేలకే వడయారు గారి యొక్క ఆశీస్సులతో శిల్పిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం దొంగబాబు విగ్రహాన్ని చూస్తే అర్థమవుతుంది. ఏదో గాంధీ గారి విగ్రహం, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని మామూలుగా క్రిమినల్ ప్రేమ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క నాయకుల యొక్క విగ్రహాలను చేయడం ఒక ఎత్తు, ఎప్పుడూ తను చూడనటువంటి వ్యక్తిగతంగా వ్యక్తిని చిత్రీకరించినటువంటి వడారు గారికి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించినటువంటి అధిరథ మహారథులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎంతో దొంగబాబు మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకి, సోదరీమణులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మిత్రులందరూ చెప్పారు, ముఖ్యంగా దొంగబాబు యొక్క వ్యక్తిత్వం, తను ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా నాకు ఇది కావాలని అడిగినటువంటి సందర్భం లేదు. మా గ్రామానికి ఇది కావాలి, ఈ వ్యక్తికి సహకారం చేసి పెట్టండి అంటే చాలా అరుదైనటువంటి వ్యక్తులు అంటారు ఇవాళ. నిజంగా తన కోసం కాకుండా ప్రజల కోసం, గ్రామం కోసం మాట్లాడేటటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ వర్క్ కావాలని నన్ను అడిగేవాడు. గ్రాంట్ రాని చూద్దాం దొంగబాబు అంటే గ్రాంట్ తర్వాత వస్తుందండి, ముందు చేసేద్దామండి, ఎవరినో పట్టుకుంటాను పెట్టుబడికి. ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడే జగపతి నగరంలో. అదే డెబ్బై లక్షల డెబ్బై లక్షల వరకు అతని జేబులో ఎప్పుడు ఒక రూపాయి ఉండదు. అది నిజంగా ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరేటటువంటి, అభివృద్ధిని కోరేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడి యొక్క గొప్ప లక్షణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఎవరినో ఒక పెట్టుబడిదారుని చూశాడు, డెబ్బై లక్షలు పెట్టి రూపాయి గ్రాంట్ల శాంక్షన్ లేకుండా చేసేసాడు. ఏంటి ధైర్యం ఏంటా అంటే మీరు ఉన్నారు కదా, సరే తర్వాత దాన్ని ఇవ్వడం జరిగింది, ఏదో జరిగిందండి. అంటే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చెప్పడానికి ఇది. ఇవి రెండో రోజు అతని సక్సెస్కి, అతను గ్రామం మీద ప్రజలకు సేవ చేయడానికి కానీ, నిత్యం నాతో మమేకమై తిరగడానికి కానీ కారణం తన కుటుంబం. ఇంట్లో స్త్రీమూర్తి సహకరించకపోతే ఏ మగోడు ఏం చేయలేడు. మనం ఎవరైనా బంధువు స్నేహితులు వస్తే కాఫీ పెట్టడానికి ఏకేస్తాం, అది బయటకు రాదు. ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చూసిన తర్వాత లేదండి నాకు టైం అయిపోతుందండి అని అతను వెళ్ళిపోతాడు. వాడెప్పుడే అప్పుడేమనుకుంటాడు, మహాతల్లి కాఫీ కూడా ఇవ్వలేదు అనుకుంటాడు. కానీ దొంగబాబు తన పిల్లలు కానీ ఇందాక చెప్పాడు నవీన్, ఏ రోజు అతనికి ఆదాయమే మనకు తెలియనటువంటి ఆదాయాలు లేవు కదా, కానీ ఏ రోజు ఎక్కడ ఏ లోటు లేకుండా అతను ఒక నాయకుడిగా మనందరిలోనే పరిభ్రమించగలిగాడు అంటే తప్పు చేయకుండా. ఇక్కడ మళ్ళీ మనం రెడ్ లైన్తో గీసుకోవాలి దొంగబాబు జీవితాన్ని.
ఒక్క రూపాయి ఒక వ్యక్తి దగ్గర ఆశించకుండా దొంగబాబు ఈ పని చేస్తానని చెప్పి డబ్బు తీసుకున్నాడు అని చెప్పేసి ఎవరితోటి అనిపించుకోకుండా పాండవులు అన్నారు ఐదుగురు. వాళ్ళ ఐదుగురు ఏం పడివారో ఏంటో నాకు తెలియదు, కానీ తండ్రిని మాత్రం ఎప్పుడూ కింద పెట్టలేదు. అలాగే మహాతల్లి భవాని మరి ఎప్పుడూ కూడా ఆ సహకారం అందివ్వగలిగింది కాబట్టి మన ప్రజలందరి యొక్క మనసుల్ని దోచుకోగలిగాడు దొంగబాబు అని చెప్పేసి మనం చేసుకుంటున్నా. అంతేకాదు, నాకు ఎప్పుడూ ఉన్నటువంటి పిచ్చి కార్యకర్తలను సంరక్షించుకోవాలనేటటువంటి విధానమే. అందులో ఇవాళ నేను దొంగబాబు గురించి ఆలోచన చేయడం కానీ, దొంగబాబుని ఈ ఈ రకమైనటువంటి గుర్తింపు తేవడానికి ప్రయత్నం చేయడం కానీ ఇదేం పెద్ద గొప్ప కాదు నాకైతే. అహర్నిశలు అదే నేను పరిశ్రమిస్తాను. నా కార్యకర్త ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి, ఆర్థికంగా పరిపుష్టంగా ఉండాలి, ఎవరికీ లోకు కాకుండా పనిచేయగలగాలి, వాళ్ళు పటిష్టవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని నేను ఆశిస్తాను. ఆ అవకాశాన్ని వాళ్ళకి కల్పిస్తాను, ఆ గౌరవాన్ని వాళ్ళకి ఇస్తాను. అందులో భాగమే ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో నేను గర్వంగా చెప్పుకోగలను. ఒక సామాజిక కార్యకర్తగా నా దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తుల నాయకులుగా ఈ నలభై సంవత్సరాల జీవితంలో తయారు చేసినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఒక రకంగా ఒకరిద్దరిని తప్పిస్తే అందరూ నేను నాయకులుగా తయారు చేసినటువంటి నాయకులే ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నారు. ఆ ఒకరిద్దరు అంటే వాళ్ళు మనకు అందనటువంటి కుటుంబాల్లో పుట్టినోళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చేశారు అన్న జోలికి మనం వెళ్ళొద్దు. మనం ఏం చేసుకోవాలన్న దాని మీద మనం ఆలోచన చేద్దాం. అయితే నేను అనుకున్న స్థాయిలో మాత్రం దొంగబాబుని నాయకుడిగా తయారు చేయలేకపోయిన అవకాశం నాకు రాలేదు. వస్తుంది అనుకున్నాను, ఈ లోపల అకాల మరణం చెందాడు. అది నా దురదృష్టం, మన అందరి దురదృష్టం కూడా. కిర్లంపూడి గ్రామానికి ఒక మంచి నాయకత్వం ఉన్నటువంటి నాయకుడిని సజీవంగా అప్పచెప్పలేకపోయినప్పటికీ కూడా అతని యొక్క స్ఫూర్తితోటి మంచి నాయకత్వం చెందే విధంగా తయారు చేయగలిగేటటువంటి నాయకుడు ఎవరా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఆ స్ఫూర్తి ప్రతి ఒక్క యువకుడికి అందివ్వడానికే ఇక్కడ మనం దొంగబాబు గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఆయన ఎప్పుడైతే అసూలు బాసాడో ఆ రోజే నేను అనుకున్నా, దొంగబాబును మనం సజీవంగా కిర్లంపూడి గ్రామంలో ఉంచాలి, అతని యొక్క వ్యక్తిత్వాన్ని ఆదర్శంగా తీసుకుని ఇక్కడ నాయకత్వం తయారు కావాలి. ఎందుకంటే ఆ అవసరం ఈ గ్రామానికి కానీ పరిసర ప్రాంతాలకు కానీ ఉంది. ఎందుకంటే ఇది రాజకీయ వేదిక కాదు మనం విమర్శించుకోవడానికి. ఒక సంస్మరణ, ఒక వ్యక్తి యొక్క మంచిని మన అందరం కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ అతని యొక్క ఆది ఆశయాలన్నింటినీ ఆదర్శంగా తీసుకుంటూ మన జీవితాన్ని మలుచుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మహాసభ ఈ సభ అని చెప్పి మనం చేసుకుంటూ, మరి అటువంటి వ్యక్తులు ఎంతమంది మన జగ్గంపేట నియోజకవర్గంలో తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. నీకు పంచ పాండవులు లాంటి కొడుకులున్నారు. నీకే కష్టం కలిగినా సరే నిన్ను ఆదుకోవడానికి ఉవ్వెత్తిని ఎగిసిపడి వచ్చేటటువంటి ప్రజలు ఉన్నారు దొంగబాబు అభిమానులు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండడమే కాకుండా దొంగబాబు ఏ రకంగా అయితే ప్రోత్సహించావో అదే రకంగా నీ కుమారులు కూడా ప్రోత్సహించాలని. మరి అందరూ ఈ ప్రజాసేవకే అంకితం అయితే మనల్ని చూసేవాడు ఉండడు. మీలో ఒకరు సెలెక్ట్ అయ్యి వచ్చి ప్రజాసేవకు అంకితమై దొంగ దొంగబాబు వారసత్వాన్ని తీసుకోండి అని చెప్పి మనవి చేసుకుంటూ, మళ్ళీ ఇక్కడ మీరు మేము ఐదుగురు అనకుండా ఐదుగురు కలిసి ఒకడమే అనేటటువంటి విధానంతో నడవాలని, దానికి మళ్ళీ పంచపాండవులైనటువంటి మా నాయకులందరూ కలిసి వస్తారని మనవి చేసుకుంటూ మనస్ఫూర్తిగా దొంగబాబుని స్మరించుకుంటూ ఆ తిరుపతి వెంకన్న స్వామి యొక్క ఆశీస్సులు మీ కుటుంబానికి, మీ గ్రామానికి, మూడు గ్రామాలకి ఇవ్వాలి అని మనం అనుకున్న స్థాయిలో ఈ గ్రామాన్ని తీర్చిదిద్దుకునేటటువంటి అవకాశం నాకు ఆ వెంకటేశ్వర స్వామి అందిస్తాడనేటటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో రాబోయే మూడున్నర సంవత్సరాల కాలంలో దీన్ని ఒక ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దగలుగుతాను అని చెప్పేసి ధైర్యంతో మీ అందరికీ హామీ ఇస్తూ, మరి మనం గతంలో ఇక్కడ సామాజికుడికి విద్యను అందించాలనేటటువంటి ఆలోచనతో మా బావగారు నేను రామ్ కుమార్ ప్రేరణతో డిగ్రీ కాలేజీ జీవి జీవో తెచ్చుకున్నాం. దాన్ని గత ప్రభుత్వం అమలు చేయలేకపోయింది ఆ జీవోని.
సరే, దాని జోలికి పోవద్దు, మళ్ళీ ప్రారంభించారు. ఫైనాన్షియల్ కమిటీ క్లియరెన్స్కి వెళ్ళింది. తొందరలోనే ఆ జీవో కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితుల్లో దొంగబాబు పేరు చిరస్మరణీయంగా ఉండే విధంగా ఆ డిగ్రీ కాలేజీని మనం అక్కడ దొంగబాబు పేరు మీద పెట్టుకుందాం అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి ముఖ్య కారకులైన మన జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు మెంబర్ అయిన నెహ్రూ గారు ఈ ముందు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన గ్రామం తరఫున, అలాగే వేదిక మీద ఇంకా మిగతా పెద్దలందరికీ, అలాగే మన గ్రామం జగ్గంపేట నియోజకవర్గం నుంచి వచ్చిన మొత్తం ప్రజలందరికీ కూడా, అభిమానులందరికీ కూడా నమస్కారం. దొంగబాబు గారి గురించి మనం మన గ్రామం చెప్పుకోవడం అంటే అది మనకి మనం ఏదో పొడుకో పొడుకున్నట్టు ఉంటుంది. కాకపోతే ఇక్కడికి వచ్చిన మిగతా మండలాల నుంచి అయితేనేంటి, బయట నుంచి వచ్చిన నాయకులు అయితేనేంటి, దొంగబాబు గారి గురించి చెప్పిన విషయాలన్నీ మనం వింటుంటే మన కిర్లంపూడిలో ఒక మంచి నాయకుడు ఇంత పేరు సంపాదించుకున్నాడు, ఇంత మంచి పేరు సంపాదించుకున్నాడు, ఈవేళ విగ్రహం రూపంలో మనందరి ఎదురుగుండా, అందులో ఏనుగు సెంటర్లో ఉండడం అన్నది నిజంగా ఒక విధంగా దొంగబాబు ఎప్పుడూ చేసుకున్న పూర్వం పుణ్యం, ఆయన సేవలేమో. ఇక్కడ అందరూ దొంగబాబు గారి గురించి చెప్తున్నారు, కానీ ఒక మాట చెప్తాను. దొంగబాబు గారు ఇంత సర్వీస్ చేయడానికి కారణం కేవలం వాళ్ళ కుటుంబం. డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో దొంగబాబు గారికి తెలియదు. పిల్లలు ఆణిముత్యాలు, వాళ్ళు నువ్వు వెళ్ళినానా ఎవరైనా సరే తండ్రి కొడుకుల్ని సపోర్ట్ చేస్తారు. కానీ ఇక్కడ చిత్రం దొంగబాబు గారిని వాళ్ళ పిల్లలు సపోర్ట్ చేసి, ఇంట్లో మా వదిన గారు సపోర్ట్ చేసి జనాలకి సేవ చేయమని చెప్పేసి వెనకాల వెనుదనగా ఉన్న వాళ్ళు అయితే మటుకి వాళ్ళ పిల్లలు. అది గుర్తించే నెహ్రూ గారు ఒక బాబుకి ఉద్యోగం వేయించడం కూడా జరిగింది. ఈవేళ దొంగబాబు గారు ఒక అజాత శత్రువు. అంటే అందరూ పార్టీల్లో తిరుగుతారు, అందరూ రాజకీయాలు చేస్తుంటారు, కానీ అన్ని పార్టీలకి అందరికీ కావాల్సిన వ్యక్తి ఇక ఉన్నాడు, ఉండగలిగాడు అంటే అది ఒక దొంగబాబు గారికి జరిగింది. నేను ఈరోజు వాళ్ళ పిల్లలు కూడా, మీరంతా కూడా దొంగబాబు గారిని ఏ విధంగా అయితే ముందుకు మీరు వెనకాల నడిపించారో ఇప్పుడు అదేవిధంగా మీరు ముందుండి ఈ సేవను కొనసాగించాలని, దానికి నెహ్రూ గారు ఎల్లప్పుడూ మీకు సపోర్ట్గా ఉంటారని, దానికి మేమంతా కూడా తోడుగా ఉంటామని మరొకసారి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఒక విధంగా దొంగబాబు గారి రుణం నెహ్రూ గారు తీర్చుకున్నారని చెప్పొచ్చు ఈవేళ. కానీ ఏదో మనిషి అన్న తర్వాత మనకు చాలా
జగ్గంపేట నాలుగు మండలాల వివిధ పదవులు ఉన్న పెద్దలందరికీ నా పాదాభివందనాలు. అలాగే కాకినాడ మాజీ మేయర్ శంకర్ భవానీ గారికి, అలాగే జగపతినగరం సర్పంచ్ శ్రీలత రాంబాబు గారికి, తీర్చిదిద్దిన నవ్యాంధ్రప్రదేశ్ ఆస్థాన శిల్పి వడియార్ గారికి మేము ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే ఒక నాలుగు ఐదు సార్లు తిరిగాం. ఆయన మీకు ఎలా కావాలని చూసుకోండి అమ్మా, మీకు ఎన్నిసార్లన్నా నేను చేస్తాను అని చెప్పి మాకు మాట ఇవ్వడం, మేము ఏ రోజైనా సరే చాలా ఆప్యాయంగా పలకరించి చాలా ఓపిక చేసి ఈరోజు మా నాన్నగారి నాన్నగారిలాగా తీర్చిదిద్దినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు కిర్లంపూడి నడిబొడ్డులో ఏ పదవ చేయలేని వ్యక్తికి ఈరోజు ఇంత ఘనంగా విగ్రహ ఆవిష్కరణ జరిగిందంటే అది జ్యోతుల నెహ్రూ గారి ద్వారా అయ్యిందని తెలియజేసుకున్నాను. నా తండ్రి లేకపోయినా ఈరోజు నా తండ్రి నాకైతే అనిల ఇద్దరు తమ్ముళ్ళు, ఇంకొక అన్న కూడా ఉన్నాడు, జ్యోతుల నెహ్రూ నవీన్ గారు. నేను ఎప్పుడూ మర్చిపోలేను. మా నాన్న చాలా మంది నాయకులతో తిరిగాడు. అందరూ కూడా చేస్తాను దొంగ బాబు, చేస్తాను దొంగ బాబు, చేస్తాను నీకేం కాదు చేస్తాను అనేవారు. ఆ సమయానికి ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు, ఏదో ఒకటి కట్టేవారు. మా నాన్న మొదటిసారి నేను కన్నీళ్ళు చూశాను. ఒక నాయకుడి దగ్గర నుంచి లోపలికి వెళ్ళి మాట్లాడి బయటకు వచ్చి నేనేం మాట్లాడలే, మా నాన్నగారు అబ్జర్వ్ చేశాను నేను. సరే వచ్చేయి, నువ్వు ఒకటే చూసుకో, పదవి అనేది నీకు అదృష్టం వస్తుంది, కానీ ప్రజలకు మాత్రం మేలు చేయి, మంచి చేయి అని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు నేను ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఇన్వైట్ చేయడానికి ఆహ్వాన పత్రిక పట్టుకెళ్తే నా తండ్రి కూడా చూసి కన్నీళ్ళు పెట్టుకుని ఆడడం చూశాను మూడు గ్రామాల్లో. నేను ఎప్పుడూ మర్చిపోను. మీరు రాబోయే పంచాయతీకి అవకాశం ఇవ్వండి, మీకు ఖచ్చితంగా ఎవరు చేయని విధంగా ఈ మూడు ఊళ్ళు అభివృద్ధి చేసి చూపిస్తాం. దొంగబాబు కొడుకులంటే దొంగబాబు ఉంటేనే కాదు, దొంగబాబు లేకపోయినా దొంగబాబు కంటే ఎక్కువ చేసే విధంగా చేసి చూపిస్తాం. అది కేవలం జ్యోతి నెహ్రూ ఆధ్వర్యంలో జరుగుతుంది ప్రతిదీ కూడా. ఎందుకంటే నా నా తండ్రి ఎలా అయితే చూశారో ఏ రోజు వెళ్ళినా సరే మమ్మల్ని హక్కును చేర్చుకొని ఇలాంటి నాయకుడిని ఎప్పుడు మర్చిపోలేను. నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు ఏ రోజు వెళ్ళినా జనాలు ఖాళీ ఉండరు.
మన ఎమ్మెల్యే గారికి, వేదిక మీద పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకున్నాం. దొంగబాబు గారి గురించి రెండు విషయాలు చెప్పాలి. అతన్ని దొంగబాబుని మేము ఎప్పుడు వెళ్ళలేదు. ప్రజాభిమాని ప్రజాభిమాని అని పిలుచుకునేవాడు. ఇచ్చారంటే ప్రజలతో అంత మమేకమై ఉండి ఎప్పుడు ప్రజల మధ్యనే ఉంటాడు కాబట్టి ఆ ప్రజాభిమాని ఎమ్మెల్యే గారి గురించి ప్రజాభిమాని వచ్చేసాడు అనేవారు. అంతా ప్రజాభిమాని సంపాదించి మన మధ్య ఈరోజు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఏ చిన్న విషయం వచ్చినా సరే చిన్నవాళ్ళ దగ్గర చిన్నవాళ్ళ ఉండేవాడు, పెద్దవాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ ఉండేవాడు, ఎవరి ఎవరి దగ్గర అయితే వాళ్ళ దగ్గర ఉండేవాడు. అంత ఆప్యాయత అనురాగంతో ఉన్న వ్యక్తిని చూడలేదు. నిజానంటే ఏదైనా శుభకార్యాలు కానీ ఏదైనా కార్యక్రమాలు జరిగితే ఒక ఆ ఊర్లో పది ఉన్నాయని, మీ ఊర్లో ఎక్కువ ఊరు పెద్ద ఊరు కాబట్టి ఉంటాయంటే పదాటి దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసి వచ్చేవాడు, మీద ఎక్కువ ఆల్రెడీ నాలుగైదు అయిపోయాయి మాకు, ఇది ఆ రోజు అంటే వాడు. అంత సో మంచి స్వభావం గల వ్యక్తి. అటువంటి వ్యక్తిని మన మధ్య రాకపోవడం చాలా బాధాకరం. అంతే అభిమానం వాళ్ళ పిల్లలు కూడా చూపించి ముందుకు తీసుకెళ్తారని మరి మరి కోరుకుంటూ ఈ అవకాశం పెద్ద నమస్కారాలు తెలియజేస్తాను.
వేదిక మీద పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న మన దొంగబాబు అభిమానులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దొంగబాబు మేము కలిసి ప్రయాణం చేయడం రెండు వేల పద్నాలుగులో మొదలైందండి. అలాగే దొంగబాబు కొడుకులు కూడా మేమందరూ కూడా కలిసి ఎప్పటికీ అలా ప్రయాణం చేస్తూ మేము ఐదుగురు ఇలాగే ఉంటామని తెలియజేసుకుంటూ, ఏ పని వచ్చినా మనం చేయడానికి మా వెనకాల కొండలు తీసుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ ఆఫీస్లో ఆయన చేసి పెడతారు మనకి.
ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలందరికీ, అలాగే అదేవిధంగా ప్రెస్ వారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ ఇక్కడ అందరూ మన సమావేశంగా అయ్యే ఉండడానికి కారణం మన దొంగబాబు గారు. ఆయన ఎప్పుడు కూడా ప్రజల వద్దే ఉండేవారు ఎప్పుడు కూడా. ఆయన ఎప్పుడు ఇంటి దగ్గర ఎప్పుడు ఉంటారో చూడలేదు నేను. పొద్దున్న లెగిస్తే ఏ ఫంక్షన్కి వెళ్ళినా నాకు అక్కడ దొంగబాబు గారు కలిసేవారు. అదేవిధంగా మాతో పాటు మన ఎంపీటీసీ ఎలక్షన్ ఆయన కూడా మాతో పాటు పోటీ చేసి ఆయన కూడా మా మధ్యన ఉండేవారు. ఆయన సడన్ గా మా మధ్యన రాకపోవటం మా మండల పరిషత్కి చాలా లోటుగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన ఎప్పుడు కూడా ఈ గ్రామం గురించి ఎప్పుడు ఏం కావాలి, మాకు ఆ రోడ్డు కావాలి, ఈ స్కూల్ ఇది బాగు చేయాలని ఎప్పుడు ఆ గ్రామం గురించి ఎప్పుడు ఆయన అడిగేవారు. అదేవిధంగా ఆయన ఎప్పుడు కూడా ప్రతి ఫంక్షన్లో కూడా అందరి దగ్గరికి నేను ప్రతి చోట భోజనం చేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా ఎంతో కొంత సహాయం చేసి పెద్ద మనసు ఉన్న మహా వ్యక్తి ఆయన దొంగబాబు గారు. అటువంటి వ్యక్తి మన మధ్యన రాకపోవడం చాలా బాధాకరం. అదే అదే బాటలో ఆయన మన దొంగబాబు గారి కుటుంబ సభ్యులందరూ కూడా నేడు పయనించడం చాలా ఆనందంగా ఉంది. అదే ఆయన స్ఫూర్తిగా తీసుకుని మన వెంకటేష్ గారు మొత్తం మిగతా అందరూ కూడా ఆయన విధంగా నడుచుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వారి కుటుంబ సభ్యులు వచ్చి ఆహ్వానించిన తర్వాత తప్పకుండా వెళ్ళాలి అని చెప్పాం. ఎందుకంటే ఆయనతో మాకున్న చాలా చిన్న పరిచయం. ఆ పరిచయం అని ఆయన మాకు ఎంత దగ్గర అయ్యారంటే వారి కుటుంబంలో ఏ మమ్మల్ని కూడా ప్రత్యేకంగా ఇంటికి వచ్చి ఆహ్వానించడం జరుగుతూ ఉండేది. అటువంటి సడన్ గా ఆయన ఇలా చనిపోయారు అనేటప్పటికి మేము కూడా చాలా బాధపడ్డాం. ఈరోజు మరి ఆయన విగ్రహావిష్కరణ చేసుకోవడమే కాదు, ఆయన గురించి ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తా ఉంటే నిజంగా ఏదైనా మాట వేస్తే మాట మీద నిలబడి ఈరోజు సర్పంచ్ అమ్మ కూడా చెప్తా ఉన్నారు, నాకు మాట ఇచ్చారండి, మాట ఇచ్చినట్టుగా నన్ను నన్ను గెలిచేలా చేశారు, కూడా ఉండి దగ్గరుండి నన్ను గెలిపించారని చెప్పేసి చెప్తా ఉంటే ఆయన ఉన్నటువంటి మంచితనం వింటా ఉంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి చోట విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు అంటే ఆయన గురించి నలుగురికి తెలిసి మంచి విషయాలు నేర్చుకుంటారు యువత అని చెప్పేసి చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన గురించి ఇన్ని మంచి విషయాలు మాకు ప్రత్యేకంగా తెలియడం కూడా చాలా ఆనందం అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన దొంగబాబు గారి అభిమానులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. దొంగబాబు గారు ఏ పార్టీలో ఉన్నా, మేము ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన ఎప్పుడూ సొంత మనిషిలాగా మాకు రామచంద్రపురం కూడా మా ఇంటికి కూడా వచ్చేవారు. వచ్చి మండలం పరిస్థితులు కానీ ఎప్పుడు కూడా రాజకీయంగా మంచి ఇక్కడ ఇది కావాలి అక్కడ అది కావాలి అని చెప్పి కూడా చెప్పడం, ఏదన్నా మంచి పని ప్రజలకు చేయాలనే ఉద్దేశంతో ఏదో ఒక విధంగా మన ఎమ్మెల్యే నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈ ఈ కార్యక్రమం చెయ్యాలి ప్రజల గురించి అని చెప్పి మంచి మనిషి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే అందరితో కలిసి మెలిసి ఉండే మనిషి ఈరోజు మన మధ్య లేడు. విగ్రహ రూపంలో ఈరోజు అందరికీ ఎప్పుడూ చిరస్థాయిగా నిలబడడానికి అందరికీ కనపడే రీతిలో విగ్రహం ప్రతిష్ట జరగడం కూడా మన ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం కూడా మంచి శుభసూచకం అని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబరు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి పాదాభివందనం. వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న అన్నయ్య గారి అభిమానులు అందరికీ కూడా ఆ కుటుంబం తరపున శిరసు వంచి అందరికీ కూడా నమస్కారములు. ఈరోజు విజయనగరంలో పైడితల్లి ఉత్సవం పేపర్లో చూసాము, టీవీలో చూసాం, కానీ అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో అన్నయ్య గారి విగ్రహావిష్కరణ మీద ప్రజలకు ఉన్నటువంటి అభిమానం అందరికీ కూడా తేటతెల్లమవుతుంది. ఆయన గురించి చిన్నపిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికి మైక్ ఇచ్చినా ఈ రోజంతా కూడా ఎంత మాట్లాడినా ఆ మాటలు తక్కువగానే ఉంటాయి. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో రిజర్వేషన్ సందర్భంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నప్పుడు నెహ్రూ గారి దగ్గరికి దొంగబాబు గారు వెళ్ళి మా జగపతి నగరంలో సర్పంచ్ అభ్యర్థిని గెలిపించి మీకు కానుకగా ఇస్తాను అని సార్ దగ్గర మాట తీసుకుని వచ్చి ఆయన అహర్నిశలు కష్టపడి ఆయనతో పాటు ఐదుగురు సభ్యులు, చంటి గారు చెప్పినట్లుగా కుమార్ గారు, చంటి గారు, దొంగబాబు గారు, చిన్నబాబు గారు, రాంబాబు గారు, వీరందరూ కూడా ఒకే మాట మీద ఉండి వైఎస్ఆర్ ప్రభుత్వం భయంకరమైన పోటీలో ఉన్నప్పుడు తెలుగుదేశానికి ఎవరూ కూడా సర్పంచులు గెలవని పరిస్థితుల్లో అఖండ మెజారిటీతో నన్ను గెలిపించి గౌరవ శాసనసభ్యులకు నేను మాట నిలబెట్టుకున్నాను అని అన్నయ్య గారు ఆ రోజు చూపించారు. అప్పటి నుండి కూడా మా జగపతి నగరం గ్రామంలో అన్నీ కూడా విజయాలే చవిచూస్తున్నాము. ఇదే రిజర్వేషన్ ఇరవై ఒకటో సంవత్సరంలో అయ్యి ఉండకపోతే జగపతి నగరం పంచాయతీ ఆ కుర్చీలో కూర్చోవలసింది అన్నయ్య గారే అని మేమందరం కూడా విశ్వసిస్తున్నాము. ఆయన ఇది నాకు నాకు రావాల్సిన పదవి నాకు లేకుండా అమ్మాయికి దక్కుతుంది అనేటటువంటి అసూయ లేకుండా, అంటే అన్నయ్య గారికి భగవంతునికి ముందే తెలిసేమో.